ఇక్ ఓంకార్ ఓం తత్సత్ வாழ்க వళముడన్. ఇక్ ఓంకార్ ఓం తత్సత్ வாழ்க వళముడన్. ఇక్ ఓంకార్ ఓం తత్సత్ வாழ்க వళముడన్. యోగ విజ్ఞానము అనే ప్రసంగ శీర్షికకు అందరికీ పునఃస్వాగతం. ఉపనిషత్తులలో యోగమునకు సంబంధించి ప్రధానమైన అంశాలు ఎలా ఉంటాయి అనే వాటి గురించి కొంత ప్రశంసించాం. అలాగే యోగ వాసిష్టము అనే దాని గురించి కూడా కొన్ని ముక్కలు చెప్పుకున్నాం. రాముడు వైరాగ్యం పొందినప్పుడు ఆ వైరాగ్యం నుంచి ఆయన్ని మేల్కొల్పడానికి వశిష్ఠుడు యోగ వాసిష్ఠాన్ని బోధిస్తారు. దానిలో సృష్టి ప్రకరణము, దాని ఉత్పత్తి అంటారు. అలాగా ఈ వికాసము, సృష్టి యొక్క వికాసము, వచ్చే పరిణామాలు ఇవన్నీ చర్చించి దానికి ఉపశమనమాన్ని కూడా చెప్తారు. అలా చెప్పే సందర్భంగానే యోగపరమైన విషయాల గురించి, మిగతా అంశాల గురించి చర్చించడం జరుగుతుంది. అది చాలా అప్రాచుర్యంలో ఉన్నటువంటి పుస్తకమే అయినప్పటికీ యోగపరంగా యోగపరంగా కూడా చాలా గుర్తింపదగిన అంశాలు దానిలో మనకు ఉన్నాయి అనే విషయం మనం మర్చిపోకూడదు. కానీ ప్రస్తుతం భారతదేశంలో యోగ విజ్ఞానాన్ని పాటించే విద్యార్థులు కానీ అధ్యాపకులు కానీ యోగ వాసిష్టం మీద గొప్ప దృష్టి పెట్టడం లేదు. కానీ దాని గురించి కూడా కొంత జాగ్రత్తగా చదవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అది చాలా పెద్ద గ్రంథం అవడం వల్ల దానిలోకి వెళ్ళి లోతుపాతులు తెలుసుకునేంత సంస్కృత భాషా పరిజ్ఞానం చాలామందికి లేకపోవడం వల్ల, మూడవది యోగ వాసిష్టం అనేటువంటి ఏదో వేదాంత గ్రంథము, యోగమునకు సంబంధించింది కాదు అని అనుకోవడం వల్ల చాలామంది దానివైపు మొగ్గు చూపడం లేదు. అదే సమస్య భగవద్గీతకు కూడా వచ్చింది. భగవద్గీత తాను స్వయంగా యోగశాస్త్ర గ్రంథం అని చెప్పినా కూడా మన పండితుల అభిప్రాయాలు కానీ, సాధువుల అభిప్రాయాలు కానీ, పీఠాధిపతుల అభిప్రాయాలు కానీ భగవద్గీతలో ఉండేటువంటి విధానాలను సామాన్య జనుల దగ్గరికి తీసుకురాలేకపోతున్నాయి. దానికి కారణం ఏమిటి అంటే, భగవద్గీతను ఉత్తరమీమాంస వేదాంతులు హైజాక్ చేసేశారు. యోగశాస్త్రపరంగా ఉండే విషయాలను కూడా వాళ్ళు వేదాంతపరమైన అంశాలుగా హైజాక్ చేశారు. కానీ భగవద్గీత ప్రాచుర్యంలో ఉన్నటువంటి దృష్ట్యా యోగ వాసిష్టంతో పోల్చి చూస్తే భగవద్గీత చాలా ప్రాచుర్యంలో ఉన్నట్లే చెప్పుకోవాలి. ఎందుకంటే కనీసం భగవద్గీత ఉంది అని తెలుసు, భగవద్గీత మీద అనువాదాలు ఉన్నాయని తెలుసు, భగవద్గీతకు సంబంధించిన రికార్డులు ఇవన్నీ కూడా వీడియోలు ఆడియోలు ఉన్నాయి. ఆ రకంగా చెప్పాలంటే యోగ వాసిష్టం కంటే భగవద్గీత సామాన్య జనుల దగ్గర ఎక్కువ చేరుతోంది.
కరెక్ట్.
ఈ పరిస్థితుల్లో భగవద్గీతకు మూడు లక్షణాలు చెప్పారు. భగవద్గీతాశోపనిషత్సు యోగశాస్త్రే బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే అని మూడు లక్షణాలు చెప్పారు.
బ్రహ్మ విద్యాయం
అది ఒకటి భగవద్గీతాసూపనిషత్సు, రెండు బ్రహ్మ విద్యాయాం, మూడు యోగశాస్త్రే. ఈ మూడింటి గురించి తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది భగవద్గీత చదవకపోతే మీకు యోగమే అర్థం అవ్వదు అని ఖచ్చితంగా చెప్పాలి. భగవద్గీత ఉంది కాబట్టి పతంజలి మాత్రమైనా వ్రాసాడు అని చెప్పాల్సి వస్తుంది.
అయ్యి బాబాయ్.
ఎందుకంటే భగవద్గీత సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది, అదొక పరంపరగా వచ్చింది చెప్పింది. అది ముఖ్యంగా చెప్పాలి. శ్రీకృష్ణ భగవానుడు తానేదో సృష్టించి చెప్పలేదు, అది కూడా ఒక పరంపరగా వచ్చింది. ఆ పరంపర నష్టమైపోవడం వల్ల అందులో విజ్ఞానాన్ని నేను నీకు చెప్తున్నానని చెప్పేసి చెప్పారు. కాబట్టి అదొక పరంపరగా వచ్చిన జ్ఞానం. అలాగే ఉపనిషత్తులో ఉండేటువంటి పరంపరగా వచ్చిన జ్ఞానాన్నే పతంజలి కూడా యోగసూత్రంలో చెప్పారు. అందువల్ల ఒక పరంపరగా మన భారతదేశంలో విజ్ఞానం వస్తుంది. ఇక్కడ ఇది సూపనిషత్సు, మంచి ఉపనిషత్తు. మంచి ఉపనిషత్తు అని చెప్పేసి అంటే మంచి అన్ని ఉపనిషత్తులు చెడ్డవేమైనా ఉంటాయని కాదు అక్కడ అర్థం. ఇక్కడ సూపనిషత్తు అని చెప్పేసి అంటే ఏదైతే సద్గతికి వైపు తీసుకెళ్తుందో దానిలో డైరెక్ట్గా తీసుకెళ్ళేటి ఉపనిషత్తు అని. అక్కడ అది కేవలం గురు శిష్యుల సంవాదంగానే ఉంటుంది ఉపనిషత్తు అంటే ఏదైనా కూడా సాధారణంగా. అందులో రెండు మించి పాత్రలు ఉండవు, గురువు శిష్యుడు. శిష్యులు ఎక్కువ మంది ఉన్నా శిష్యులు ఉంటారు. ఉదాహరణకు ప్రశ్నోపనిషత్తు దాంట్లో కొంతమంది శిష్యులు వస్తారు వరుసగా.
మిగతా దాంట్లో కేవలం ఇద్దరు మాత్రమే క్యారెక్టర్స్ ఉంటారు. సో అలాంటి పరిస్థితిలో కనుక తీసుకున్నప్పుడు మనం ఉపనిషత్తు అనబడేటువంటిది ఒక గురువు శిష్యుడు మధ్య జరిగే చర్చ లాంటిదిగా మనం చెప్పుకోవాలి. అందుకే సంవాదము అన్నాడు, శ్రీకృష్ణార్జున సంవాదే అన్నాడు. శ్రీకృష్ణుడికి అర్జునుడికి మధ్య సంవాదము. కాబట్టి భగవద్గీతలో అది ఉపనిషత్తు అయింది. ఆ ఉపనిషత్తు దేనికోసం తీసుకెడుతోంది? బ్రహ్మ విద్యాయాం, బ్రహ్మము యొక్క ఒకానొక స్థితిని నీ అనుభవంలోకి తెచ్చుకొనడానికి ఈ ఉపనిషత్తు తోడ్పడుతోంది. బాగుంది. ఉపనిషత్తు అనేది ఒక మీడియము, బ్రహ్మ విద్య అనేది ఒక టార్గెట్లు. మరి దాన్ని ఆచరించాలంటే ఏం చేయాలి? యోగశాస్త్రం ఆచరించాలి. అది మూడు కూడా అక్కడ చెప్పారు. కాబట్టి అనుష్ఠాన విధానంగా యోగశాస్త్రము, జ్ఞానపరంగా కనుక తీసుకున్నట్టయితే బ్రహ్మ విద్య, దాన్ని మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ పరంగా తీసుకుంటే ఉపనిషత్తు అని చెప్పేసి మనం చెప్పాలి. కాబట్టి భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే. ఇప్పుడు భగవద్గీతలో ఉండేటువంటి యోగాన్ని గురించి కొన్ని మాటలు చెప్పుకుందాం. అది చాలా అవసరం. అది పూర్తి చేసిన తర్వాత మనం పతంజలి యోగ సూత్రాలు ఒక్కొక్క సూత్రం చెప్పుకున్నా పర్వాలేదు, అభ్యంతరం ఉండదు. ఇక్కడ ఏమిటంటే మనకు ప్రధానంగా భగవద్గీతలో ఉండేటువంటి నెట్వర్క్ ఏమిటో మొట్టమొదటి మనం తెలుసుకుందాం. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది అధ్యాయాలు కలిసిన దాన్ని భగవద్గీత అని చెప్పేసి మనం పేరు పెట్టారు. ఇది మహాభారతంలో భీష్మ పర్వంలో చెప్పినటువంటి ఒక చర్చ. అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు జరిగిన చర్చ. యుద్ధం జరిగినప్పుడు ఇంత చర్చలు జరుగుతాయా అని చెప్పేసి అంటే జరుగుతాయి. అక్కడ నిలబెట్టి పాఠం చెప్పేంత టైం కూడా ఉంటుందా అని చెప్పేసి అంటే ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి స్థితి శ్రీకృష్ణుడు దృష్టి దృగ్మాత్రం చేత మాత్రమే అర్జునుడికి బోధించారు. అక్కడ అది చెప్పవలసింది. కేవలం చూపు ద్వారా మాత్రమే దాన్ని అందించారు. నయనదీక్ష, ఆ నయనదీక్ష ద్వారా మాత్రమే ఈ విజ్ఞానం అంతా కూడా భగవంతుడు శ్రీకృష్ణుడికి అందించారు. కాబట్టి అక్కడ శ్రీకృష్ణుడు అందించారు. ఇక్కడ మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే అర్జునుడు అసలు ఎందువల్ల భగవద్గీతకు సంబంధించిన విషయాలు శ్రీకృష్ణుడి దగ్గర కోరాడు? ఈ ప్రశ్న వేసుకుంటే అర్జునుడు ఒక సామాన్యమైన వ్యక్తి అనుకుందాం. ఎటొచ్చి కొంచెం అడ్వాన్స్డ్, నిర్మలమైన వాడు. ఈ నిర్మలమైన వ్యక్తి కాబట్టి తాను చేసే పనిలో ముందు వెనక తప్పు ఒప్పు అన్నీ అంచనా వేసుకుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నవాడు. ఇది సామాన్యంగా అందరూ కూడా ఏదైనా ఒక పని చేయముంది, నేను తప్పు చేస్తున్నానా ఒప్పు చేస్తున్నానా, మంచి ఉంటుందా చెడు ఉంటుందా, దీని ఫలితం ఏమిటి, దీనికి నాకేమైనా వస్తుందా, నరకం వస్తుందా, పుణ్యం వస్తుందా, స్వర్గం వస్తుందా, పాపం వస్తుందా, ఇలా అనుకునేటువంటి వాడు చాలామంది ఉంటారు. అర్జునుడు కూడా అలాగే అనుకున్నాడు. అక్కడ అనుకోవడానికి కారణం ఏమిటి? అతను యుద్ధం చేయాల్సి వచ్చింది. ఎవరితో? కౌరవులతో యుద్ధం చేయాల్సి వచ్చింది. కౌరవులు ఎవరు? వాళ్ళ కజిన్సేగా, వాళ్ళ పెత్తండ్రి పింతండ్రి బిడ్డలేగా వీళ్ళందరూ కూడా. ఈ పెత్తండ్రి పింతండ్రి బిడ్డల మధ్య యుద్ధం జరుగుతోంది. యుద్ధం దేనికోసం జరుగుతుంది? భూమి కోసం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, భూమి కోసం యుద్ధం జరుగుతోంది. రాజ్యం అనేటువంటి దానికోసం యుద్ధం జరుగుతోంది. ఈ పరిస్థితిలో అర్జునుడు యుద్ధం చేయడానికి ముందుకు వస్తాడు.
ముందుకు రావడంతో మొత్తం సేనలన్నీ కనపడతాయి. ఈ సేనలు కనపడ్డప్పుడు ఆ సేనలు చూడడంతో అర్జునుడు ఏం చేస్తాడు? కనపడుతున్నవాడు తాతగారు కనపడుతున్నాడు, తమ్ముళ్ళు కనపడుతున్నారు, అన్నలు కనపడుతున్నారు, మిత్రులు కనపడుతున్నారు, స్నేహితులు కనపడుతున్నారు, బంధువులు కనపడుతున్నారు, మనవాళ్ళు కనపడుతున్నారు, అందరూ కనపడుతున్నారు. వీళ్ళని చంపి నేనేం చేయాలి అనే ప్రశ్న వచ్చింది ఆయనకి. అప్పుడు శ్రీకృష్ణుడు అడుగుతాడు, కింద పడిపోతాడు ఆయన, ఏం చేయలేడు, మొత్తం అంతా అన్కాన్షియస్ అయిపోయిన పరిస్థితిలో వస్తాడు. వచ్చి శరీరం అంతా వణికిపోతోంది, ఒళ్ళంతా చెమటలు పడిపోతున్నాయి, కళ్ళంతా తిరుగుతున్నాయి, గాండీవం కూడా నేల మీద పడిపోయింది అని చెప్పేసి కింద పడిపోతే అప్పుడు శ్రీకృష్ణుడు అదేమిటయ్యా యుద్ధం చేయడానికి వచ్చేవాడు ఇటువంటి విషయాలు చేస్తావు అని చెప్పేసి అంటే నువ్వు నాకు మార్గాలు చూపు అని చెప్పేసి శ్రేయో మార్గము చూపు అని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుల వారు వారికి బోధిస్తారు. ఇది సారాంశం. సందర్భం ఏమిటి? మమకారము, బంధుత్వము, అహంకారము, ఈ మూడి మధ్య ఒక రకమైనటువంటి యుద్ధం జరుగుతోంది. నేను చేస్తున్నాననే అహంకారం, వీళ్ళు నా బంధువులు అనేటువంటి పరిస్థితి, వీటన్నిటినీ కలుపుతున్న ఒక మమకారం. ఈ మమకారానికి పాత్ర ఉంది, బంధుత్వానికి పాత్ర ఉంది, అహంకారానికి పాత్ర ఉంది, సత్కర్మకి పాత్ర ఉంది, దుష్కర్మకి పాత్ర ఉంది. అంతవరకు ఎంతవరకు పెడతాడు? నేను వీళ్ళందరినీ చంపి ఈ రక్తపు కూడు కట్టుకుని వీళ్ళ యొక్క పరిస్థితులు తీసుకుని వంశం దేశం అంతా కూడా వర్ణ సంకరమయ్యే పరిస్థితి ఏర్పడే పరిస్థితి వచ్చిందంటే ఈ రకమైన స్థితి వరకు నేను తీసుకెళ్ళాలా అని చెప్పేసి అర్జునుడు ప్రాధ బాధపడతాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు మొదలుపెట్టి చెప్తాడు. మొట్టమొదటి శరీరం గురించి చెప్తాడు. నాయన, ఈ శరీరం ఏమిటి? ఈ శరీరం క్షీణించిపోయేది, ఈ క్షీణించిపోయే శరీరం చచ్చిపోతుంది. ఈ చచ్చిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో జన్మ ఉంటుంది, ఇంకో జన్మ ఉంటుంది, ఇంకో జన్మ ఉంటుంది, ఇంకో జన్మ ఉంటుంది. ఇది అశాశ్వతమైనది. ఈ అశాశ్వతమైనటువంటి శరీరం అనబడేటువంటిది, ఈ అశాశ్వతమైన దాన్ని నమ్ముకుని నువ్వేం ఉపయోగపడతావు? దీనిలో మనకు నిత్యం సర్వగత స్థాణు అచలోయం సనాతన, నిత్యమైన అచలమైన సర్వగతమైన స్థాణువైన సనాతనమైన తత్వం ఒకటి ఉంది. ఆ తత్వాన్ని తీసుకోవాలి. ఈ శరీరం అంతా ఏముంది? వాసాంసి జీర్ణాన్ని యథావిహాయ, తిరిగిపోయిన బట్టలు కట్టేసినట్టుగా విప్పేసినట్టుగా మళ్ళీ ఈ బట్టలు విప్పి ఇంకో బట్టలు కట్టుకుంటున్నాం. దాని గురించి పెద్ద ప్రాముఖ్యత ఇవ్వక్కర్లేదు. కానీ ఎటువచ్చి ఈ శరీరం ఉండడం వల్ల నీకు సంఘం ఏర్పడుతోంది, సంఘం వల్ల కామం ఏర్పడుతోంది, కామం వల్ల క్రోధం ఏర్పడుతోంది, క్రోధం వల్ల మిగతా ఏర్పడుతున్నాయి అని చెప్పేసి పెద్ద ప్రశంస అంతా ఇస్తాడు. అంటే దీని ఉద్దేశం ఏమిటి? శరీరమును ఖండించి, జాగ్రత్తగా చెప్పండి, శరీరమును ఖండించి శరీరము పట్ల జుగుప్స కలిగించి శరీరము పట్ల జుగుప్స కలిగించి నిత్యము పట్ల ఒక రకమైనటువంటి ఇచ్ఛను కలిగించుట సాంఖ్యయోగం యొక్క ఉద్దేశం. కాబట్టి ఎవరైనా కూడా సాధకుడైన వాడు మొట్టమొదటి తాను లౌకికమైనటువంటి సమస్యలతో బాధపడేటప్పుడు, ఆర్తితో ఉన్నప్పుడు, అర్థార్థిగా మారినప్పుడు, ఆర్తితో ఉండి అర్థార్థిగా మారినప్పుడు నేను ఏ అర్థం పొందాలి, ధర్మమా, అర్థమా, కామమా, మోక్షమా అనే ప్రశ్న వచ్చినప్పుడు ముందు ఈ శరీరాన్ని పట్ల జుగుప్స కలిగించాలి. ఆ శరీరం పట్ల జుగుప్స కలిగించి సత్యము పట్ల ఒక రకమైన ఆసక్తిని కలిగించి శుభేచ్ఛ కలిగించాలి. ఈ అంగము శరీరం పట్ల జుగుప్స కలిగించడాన్నే మనకి పతంజలి యోగ సూత్రాల్లో శౌచము అంటాడు. శౌచాత్ స్వాంగ జుగుప్స, అనే సూత్రం ఉంది. అంటే శౌచం వల్ల తన శరీరము పట్ల తన శరీరము నశించిపోయేదనే భావన కలగడమే జుగుప్స అంటే అక్కడ అర్థం. కాబట్టి ఈ నశించిపోయే శరీరంలో కానీ నశించనటువంటిది ఒకటి కూడా ఉంది సుమా అని చెబుతున్నాడు. దాంతో శరీరానికి సంబంధించి సాంఖ్యము అన్న దాన్ని పూర్తయిందంటే దృశ్యం దగ్గరికి వచ్చాడు, దృశ్యాన్ని పూర్తి చేశాడు. సాంఖ్యం అంటే దృశ్యం, దృశ్యానికి సంబంధించిన దాన్ని పూర్తి చేశాడు. పూర్తి చేసిన తర్వాత మరి నువ్వు చేస్తున్నావు కదా, అందువల్ల కర్మ గురించి చెప్పుకుంటూ వచ్చాడు. చెప్పి కర్మ గురించి చెప్పిన తర్వాత నీ చేసే కర్మ అంతా కూడా ఎందుకు పనికి వస్తుంది, ఎందుకు పనికిరాదు, నువ్వు చేసేవాడివి కాదు, నువ్వు పట్టేవాడివి కాదు, నీకు నువ్వు నీకు అసలు కర్మ చేసే అధికారమే లేనప్పుడు కర్మఫలానికి నీకు అధికారం ఎక్కడుంది? కర్మణ్యేవాధికారశ్చ మా ఫలేషు కదాచన, నీ కర్మణ్యేవ అధికారశ్చ మా ఫలేషు కదాచన అని చెప్పేసి చెప్తారు. ఇది చాలా భయంకరంగా అర్థం చెప్పబడినటువంటి వాక్యాలు ఒకటి భగవద్గీతలో. అంటే నీ కర్మ చేయడానికి అధికారం లేదు, జరుగుతోంది, ఆ జరుగుతున్న దాంట్లో నువ్వు కూడా వస్తున్నావు. అటువంటి నువ్వు చేసావని ఎందుకు అంటున్నావు? మా ఫలేషు కదాచన కర్మణ్యేవాధికారశ్చ మా ఫలేషు కదాచన. ఈ కదాచన అనేటువంటి ఆ నాలుగు అక్షరాలు కూడా కూడా అవ్యయము యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్పదంటే నీకు ఎప్పుడూ లేదు అని చెప్తున్నాడు. అసలు నీకు చేయడానికే ప్రయోజనం లేనప్పుడు ఎప్పుడూ లేదు అంటాడు. సరే కర్మ చేయను అనుకో, మరి జ్ఞానము, జ్ఞానాన్ని చర్చిస్తాడు తర్వాత. అంటే ఇక్కడ మీరు జాగ్రత్తగా చూడండి, మొట్టమొదటి దేహాన్ని చర్చించాడు, ఈ దేహం క్షీణిస్తోందని చెప్తున్నాడు, ఈ దేహంలో క్షీణించిన ఒక గొప్ప శక్తి ఉందని చెప్తున్నాడు. ఆ తర్వాత కర్మను పక్కన పెట్టమన్నాడు, కర్మ మీద నీకు అధికారం లేదు, ఫలితం లేదన్నాడు. ఆ తర్వాత జ్ఞానాన్ని తీసుకున్నాడు, ఆ జ్ఞానాన్ని కూడా చర్చిస్తాడు. చర్చించిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి వచ్చేసరికి చెప్తాడు, నీవు ఈ కర్మను కూడా సన్యాసించు అంటాడు. మరి కర్మని సన్యసించేటప్పుడు శరీరంలో జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అయిపోయాయి. అయిపోయిన నీకు అంతరింద్రియాలు ఉన్నాయి, ఈ అంతరింద్రియాలు మళ్ళించు అంటాడు. జాగ్రత్తగా కూర్చో, వెన్నుపాముని ఎలాగా పెట్టు, మెడని ఎడగా పెట్టు, శ్వాస పైకి తీసుకో, దృష్టి పక్కన పెట్టు, కనుపాముల మధ్య దృష్టి పెట్టు అని చెప్పేసిన యోగా టీచర్, భక్తి యోగా టీచర్ ఎలా అయితే చెబుతాడో అదే రకంగా శ్రీకృష్ణ భగవానుడు కూడా ఆయనకి చెప్పి పైకి తీసుకెళ్ళు, చూడు అంతర్ముఖమై చూడుము అని చెప్పేసి చెబుతాడు. ఇక్కడ ఆత్మ సంయమం వస్తుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఆత్మ సంయమం వస్తుందో అతనికి తాను వేరు, తన శక్తి వేరు, శూన్యము వేరు, శరీరము వేరు, బంధుత్వము వేరు అనే పక్కా అవగాహన కలిగినప్పుడు నెక్స్ట్ వచ్చే స్టెప్ ఏమిటంటే అక్కడ అతను నిత్య సన్యాసం అవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ నిత్య సన్యాస స్థితి ఎవరైతే నద్వేష్టి నకాంక్షతి, ఎవరైతే ద్వేషించరో, ఎవరైతే కోరుకోరో, ఆ ద్వేషము ద్వేషము కోరుకోకుండా ఉండడం అనేటువంటి ఒక స్థితి నుంచి అతను స్థితప్రజ్ఞతను పొందేటువంటి ఒకనొక లక్షణాలు వస్తుంటాయి. ఆ పరిస్థితిలో అతను అపరిశుద్ధమైన దాన్ని వదిలేసి పరిశుద్ధమైన దాన్ని గ్రహించినప్పుడు ఈ శరీరపు లక్షణం అంతా పూర్తవుతుంది. ఇది పార్ట్ ఏ.
అప్పుడు ఏం బిగిన్ అవుతుంది అని చెప్పేసి అంటే అక్షర పరబ్రహ్మ బిగిన్ అవుతాడు. అక్షర పరబ్రహ్మ వచ్చిన తర్వాత ఆ అక్షర పరబ్రహ్మ యొక్క రాజ రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత ఈ ప్రపంచమంతా కూడా పరబ్రహ్మగానే కనపడుతుంది, అదే విభూతి. అప్పుడు విశ్వరూప దర్శనం అవుతుంది. ఈ విశ్వరూప దర్శనం అవడంతో ఆయనకు భక్తి కలుగుతుంది. అప్పటి వరకు ఆయనకి ఏమీ కూడా కలగదు. శరీరం నుంచి భక్తి కలగాలి. ఈ భక్తి కలిగిన తర్వాత అప్పుడు భక్తి యోగంలో చెప్తాడు, నువ్వేం చేయాలి నాయనా అని చెబుతాడు. ఏం చేయాలి అని చెప్పేసి అంటే శ్రేయోహి ధ్యానం అభ్యాసాత్ జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫల త్యాగ త్యాగాత్ శాంతిరనంతరం అని చెప్పేసి చెబుతాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. ఎందుకు అద్భుతమైన శ్లోకం అంటే యోగం ప్రాక్టీస్ చేసే వాళ్ళందరూ కూడా మొట్టమొదట నేర్చుకోవలసినటువంటి స్కేల్ ఇది. స్కేల్ ఇది ఏమి స్కేలు అని చెప్పేసి అంటే ఏ స్కేల్లో ఏది చేయాలి, అన్నిటికంటే అతి తక్కువైంది అభ్యాసము, అభ్యాసము తర్వాత జ్ఞానము, జ్ఞానము తర్వాత ధ్యానము, ధ్యానము తర్వాత కర్మఫల త్యాగము, తర్వాత అందుకే మీకు చూడండి కర్మ జ్ఞానము ధ్యానము మూడు చెప్పారు వరుసగా. అది కూడా గమనించాలి. అక్కడ భగవద్గీతలో ఏ ఆర్డర్లో అయితే చెప్పుకుంటూ వచ్చారో ముందు కర్మయోగము, తర్వాత జ్ఞానయోగము, తర్వాత ధ్యానము ఎలా అయితే చెప్పారో అలాగే పన్నెండో అధ్యాయంలో దీన్ని చెబుతూ అభ్యాసము కన్నా జ్ఞానము ముఖ్యమైన జ్ఞానము ముఖ్యమైనది, జ్ఞానము కన్నా ధ్యానము ముఖ్యమైనది. అది గడిచిన తర్వాత నువ్వు చేయవలసింది కర్మఫల త్యాగము. ఆ త్యాగం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నీలో శాంతి కలుగుతుంది. చిత్త విశ్రాంతి కలగాలంటే నువ్వు త్యజించాలి అని చెప్పేసి ఎస్టాబ్లిష్ చేస్తాడు. మరి దాన్ని ఆచరించాలంటే ఏం చేయాలి? ఆచరణకి మళ్ళీ పదమూడో అధ్యాయం నుంచి పద్దెనిమిదో అధ్యాయం వరకు ఆచరణ అంతా చెప్పాడు. భగవద్గీతలో పదమూడో అధ్యాయం క్షేత్రక్షేత్ర విభాగ యోగము, పద్నాలుగో అధ్యాయం గుణత్రయ విభాగ యోగము, పదిహేనవ అధ్యాయం శ్రద్ధ పురుషోత్తమ ప్రాప్తి యోగము, పదిహేనవ పది పదహారవ అధ్యాయము దైవాసుర సంపద్ విభాగ యోగము, పదిహేడవ అధ్యాయము శ్రద్ధా శ్రద్ధాత్రయ విభాగ యోగము, పద్దెనిమిది మోక్ష సన్యాస యోగము. ఇవన్నీ కూడా ఆచరణలో సాధకుడు ఏమి సాధించాలి అనేటువంటివన్నీ చివరి చెప్పాడు. కాబట్టి మొట్టమొదటి దేహం పట్ల అభిమానం వదిలిపెట్టాయి, ఈ దేహం అశాశ్వతం తెలుసుకో, ధ్యానం చేయి, బ్రహ్మమును గుర్తించు. బ్రహ్మమును ఎప్పుడైతే గుర్తిస్తావో ఈ కనపడేంతా బ్రహ్మమే, ఇది అతని యొక్క విభూతే అని మొత్తం విశ్వరూప సందర్శన పొంది నిన్ను నువ్వు ఆత్మసమర్పణ చేసుకో. ఆత్మసమర్పణ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ నువ్వు శరీరం దగ్గరికి రా. వచ్చి ఈ క్షేత్రము వేరు, క్షేత్రజ్ఞుడు వేరు, ఇవి రెండు కూడా ఒకటి భోక్త, ఒకటి హేతువు. క్షేత్రము అనబడేటువంటిది హేతువు, క్షేత్రజ్ఞుడైన వాడు భోక్త. ఇవి రెండు కూడా గుణముల ద్వారా నిర్ణయింపబడుతున్నాయి. అందువల్ల గుణములను దాటి నువ్వు పురుషోత్తమ ప్రాప్తిని పొందినప్పుడు దాని తర్వాత మిగతా అంశాలన్నీ కూడా నీకు వస్తాయని ఆచరణతో సహా చెప్పారు భగవద్గీతలో. ఇంత గొప్ప యోగ గ్రంథంలో మనం అన్ని రకాలైనటువంటి ఒక సిద్ధాంతం, ఒక ఖండన, ఒక మండన, రెండు ఆచరణ. దేన్ని ఖండించాడు? దేహమును ఖండించాడు. దేన్ని మండన? బ్రహ్మమును మండన చేశాడు. తర్వాత దేన్ని చేశాడు? ఆచరణను సపోర్ట్ చేశాడు. కాబట్టి మూడు స్థాయిల్లోనూ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు నీకు ఏం జరుగుతుంది, అది ఎలా చేయాలి అని చెప్పాడు. మళ్ళీ దానికి మూడు రకాల స్టెప్స్ చెప్పాడు. ఆ మూడు రకాల స్టెప్స్లో మొట్టమొదటి నువ్వు మామూలుగా అందరూ కూడా చూస్తూ ఉంటారు.
చూస్తుండడం వల్ల దాన్ని ఏం చెబుతారు? అభిరమణము అంటాం. ఈ అభిరమణము నుంచి వెనక్కి వెళ్ళాలి, దాన్ని ఉపరమణము అన్నాడు. అంటే దృశ్యము నుంచి నిన్ను నీవు దూరము చేసుకొనుట, దృశ్యము యొక్క భావము నుంచి నిన్ను నీవు దూరము చేసుకొనుట. ఆ దూరము చేసుకొనడం అనబడేటువంటిది నిదానంగా జరగాలి, తొందరగా చేయకూడదుట. శనై శనై ఉపరమే అంటాడు. అంటే నిదానముగా నిదానముగా నువ్వు ఉపరమించి అప్పుడు ఆ ఉపరమణ జరుగుతున్నప్పుడు నీలో కొన్ని భావాలు వస్తాయి. ఉపజనన, ఆ ఉపజననం దగ్గర నుంచి మూడవ స్థితి అధిగమనము అనేటువంటిది ప్రారంభమవుతుంది. నీ చైతన్యము భూమి యొక్క కక్ష నుంచి అంతరిక్షమును దాటి మూలంలోకి ప్రవేశిస్తుంటుంది. ఈ ప్రవేశించినప్పుడు మొత్తం అన్నీ కూడా తొమ్మిది ప్రత్యేకమైన దశలు చెప్పడం జరిగింది. మొట్టమొదటి దశ ప్రసాదము, రెండవ దశ శాంతి, మూడవ దశ సిద్ధి, నాలుగవ దశ పరాం శాంతి, ఐదవ దశ బ్రాహ్మీమయము, ఆరవ దశ బ్రహ్మ బ్రహ్మ నిర్వాణము, ఏడవ దశ మత్సంస్థ, ఎనిమిదవ దశ మద్భావము, తొమ్మిదవ దశ నైష్కర్మ సిద్ధి. ఈ తొమ్మిది రకాలుగా మానవుడు అధిగమనం పొందాలి అన్నది గీతా సారాంశం. ఈ గీతా సారాంశం అన్నిటికీ కూడా పునాది ఎక్కడ పడింది? దేవుని పట్ల జుగుప్సతో కర్మఫలమును త్యజించి నువ్వు ధ్యాతవైనప్పుడు నీ యొక్క శ్వాస, నీ యొక్క ధ్యానము రెండు కూడా సక్రమంగా కుదిరి నువ్వు పరిశుద్ధ స్థితికి వచ్చి అక్షపరబ్రహ్మ పట్ల ఎరుకతో ఉండి ఈ మొత్తం విశ్వానంతా కూడా బ్రహ్మమయమని నువ్వు గ్రహించినప్పుడు, విశ్వరూప సందర్శన నువ్వు పొందినప్పుడు, నిన్ను నీవు సమర్పించుకున్నప్పుడు నీ ఆచరణ అంతా కూడా సక్రమంగా వచ్చి ఈ తొమ్మిది రకాలైనటువంటి స్థితుల్లో కూడా నువ్వు అధిగమించడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పింది. దీన్ని మరింత ఆచరణలోకి తీసుకురావాలంటే దానికి పతంజలి ముందుకెళ్ళారు. కాబట్టి భగవద్గీత ఇదంతా కూడా చెప్పిందనే విషయాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఎందువలంటే ఇది మర్చిపోయినట్లయితే తర్వాత మళ్ళీ బ్యాకప్ ఫీడింగ్ ఉండదు మనకి, పతంజలి చెప్పడానికి ఫీడింగ్ ఉండదు. కాబట్టి ఇక్కడ ఒక ప్రశ్న వేసుకోవాలి, పతంజలి ముందా కృష్ణుడు ముందా అనే ప్రశ్న పక్కన పెడదాం. కానీ ఒక వరుసలో ఒక వరుస క్రమంలో తీసుకున్నట్లయితే భగవద్గీత తర్వాతనే పతంజలి వచ్చాడు అనేటువంటి వాదానికే ఎక్కువ మాటలు వినిపిస్తున్నాయి. అటువంటి పరిస్థితిలో వాటి సంగతి ఎలా ఉన్నా కూడా భగవద్గీత ఒక ప్రత్యేకంగా యోగశాస్త్రంగా చెప్పబడింది కాబట్టి అంతవరకు మనం తీసుకుందాం. ఆ యోగశాస్త్రంగా చెప్పినటువంటి భగవద్గీతలో అధిగమనము ముఖ్యము. అధిగమనం అంటే ఏమిటి? అధిగమనం అనే దాని గురించి ఇక్కడ చెప్పాలి. ఈ అధిగమనము అనేటువంటిది ఒక నౌన్ ఫామ్. గచ్చతి అనే క్రియారూపానికి నౌన్ ఫాము గమనము. అధిగమనం అంటే పైకి పోవుట. ఎక్కడి నుంచి పైకి పోవుట? దృశ్యము నుండి పైకి పోవుట, దేహము నుండి పైకి పోవుట, నేను నా అనే భావము నుండి పైకి పోవుట. కాబట్టి ఈ పైకి వెళ్ళడం అనబడేటువంటి దాన్ని కనుక తీసుకున్నట్లయితే ఈ పైకి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో చివరికి కర్మ లేదు అనేటువంటి ఒక స్థితి వరకు నువ్వు చేరతావు సుమా. నేను నా అనే దాన్ని కూడా దాటిపోతావు. ఈ బ్రహ్మము అనేటువంటి దాన్ని కూడా నువ్వు ఉద్ధరి ఉత్తరిస్తావు. కాబట్టి ఈ స్థితులన్నీ కూడా ధరించినప్పుడు మాత్రమే నీవు ఒక ప్రత్యేకమైన స్థితికి పెడతావు అనేటువంటిది ఒక సిద్ధాంతపరంగా వగైరా చేసుకుంటూ వెళ్ళాడు శ్రీకృష్ణ భగవానుడు. కాబట్టి భగవద్గీతలో చెప్పినటువంటి ఈ విధానాన్ని మనం ఆచరణలో పతంజలి ఎలా చెప్పడానికి ప్రయత్నం చేశారు అనే దాని గురించి మళ్ళీ ఉపన్యాసంలో మనం చెప్పుకుందాం.
ఎందుకంటే ఇది చెప్పకపోతే ఇన్కంప్లీట్ అవుతుంది.